Krishna Krishna Hare Hare, Hare Rama Hare.
ఓ ఆపారు, రోడ్డు అంతా ఆపేశారు. ఏం రావని చెప్తున్నారు.
ఇదే డైరెక్షన్ మీరు చూసుకుంటూ ఉండండి.
జాగ్రత్త, మీద వచ్చేస్తుంది.
ఆగండి, ఆగండి, వదిలేయండి, అందరూ కాళ్ళు వదిలేయండి.
ఆగండి. తాడు కరెక్ట్ గా కట్టేయండి అందరూ. దయచేసి వాహనాలందరూ బ్యాక్ వెళ్ళండి. ఆగాలి, ఆగాలి, ఆగాలి.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగమాల.
స్వామివారి యొక్క ముందుగానే వెనకాలగా నడుస్తారో, స్వామివారిని కీర్తిస్తారో వాళ్ళకి యమధర్మరాజు యొక్క చర్చ లేదంట, యమధర్మరాజు యొక్క దర్శనం లేదన్నమాట. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని ఆ విన్నపాలు. ఈ రోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు అనమాట. శ్రీ జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహారాణి ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ అనుగ్రహించేదానికోసం శ్రీ మందిరంలో నుంచి బయటికి వెళ్తారనమాట. మామూలుగా అయితే భక్తులందరూ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి దర్శనం ఉంటుంది. ఇప్పుడు మన సౌత్ ఇండియాలో కానీ లేదంటే జగన్నాథపురిలో కానీ హైందవేతలకి దర్శనం లేదు. వాళ్లకు కూడా దర్శనాన్ని ఇచ్చేదానికోసం, వాళ్ళని అనుగ్రహించేదానికోసం స్వామివారు స్వయంగా రథారూఢుడై బయటికి వెళ్తారనమాట. అందరిని అనుగ్రహించేదానికోసం, అందరికీ దర్శనం ఇచ్చేదానికోసం. ఈ జగన్నాథుడి యొక్క రథయాత్ర చాలా ప్రత్యేకమైంది. ఏ మందిరంలో కూడా ఆ మందిరంలోని మూలమూర్తులు ఊరేగింపుగా వెళ్ళరనమాట. కేవలం ఉత్సవమూర్తులు మాత్రమే ఊరేగింపుగా వెళ్తారు. కానీ జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహారాణి మూలమూర్తులు కూడా ఊరేగింపుగా ప్రతి సంవత్సరం ఆషాఢ ద్వితీయ రోజున ఈ రథోత్సవం జరుగుతుంది జగన్నాథపురిలో. ప్రాచీనమైన, అతి ప్రాచీనమైనటువంటి, అత్యంత ప్రఖ్యాతిగాంచినటువంటి రథయాత్ర మహోత్సవం ఇది. ఈ రథయాత్ర యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఒకసారి కృష్ణుడు రాధే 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 అంటూ కలవరిస్తూ ఉన్నాడు. ఆయన స్నేహితులను కూడా శ్రీరామ్ శ్రీరామ్ అంటూ కలవరిస్తూ స్పృహ తప్పి పడిపోయాడు. ఎందుకంటే ఆ బృందావన వాసులంటే కృష్ణుడికి అంత ప్రేమ. మరి బృందావన వాసులకు కూడా కృష్ణుడు తప్పితే ఏమీ తెలియదు. అందుకనే వాళ్ళని అంత ప్రేమిస్తున్నాడు కృష్ణుడు. అలా స్పృహ తప్పి పడిపోయిన తర్వాత ఎంతమంది వైద్యులు వచ్చినా స్వామివారిని మళ్ళా స్పృహలోకి తీసుకురావడం సాధ్యం కాలేదన్నమాట. ఆ సమయంలో నారదుడు వచ్చి, నేను స్వామివారిని మళ్ళా స్పృహలోకి తీసుకొస్తాను, కానీ ఆయన తిరిగి బృందావనానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి బృందావనానికి వెళితే ఆ బృందావనంలో ఉన్న వాళ్ళందరినీ మీరు జగన్నాథ స్వామి వస్తున్నాడు అని మీరు సిద్ధం చేయండి అని చెప్పి చెప్పారనమాట. ఎవరు వెళ్తారు మరి బృందావనానికంటే? ఉద్ధవుడిని పంపిద్దామంటే ఉద్ధవుడు ఇంతకు ముందరే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత జగన్నాథుణ్ణి, కృష్ణుణ్ణి, బలరాముడిని నేను తీసుకొస్తానని చెప్పేసి మాట ఇచ్చి వచ్చాడు. కానీ తీసుకుని వెళ్ళలే. కాబట్టి ఒకసారి వెళ్ళి వచ్చాడు, అప్పుడు తీసుకుని వెళ్ళలే. మళ్ళా వెళ్ళి తీసి చెప్తే వాళ్ళు వినరు కదా, కాబట్టి అతని మాట మీద నమ్మకం ఉండదు కాబట్టి వాళ్ళు వినరని చెప్పేసి ఉద్ధవుడు నేను వెళ్ళలేనని చెప్పేసి అన్నాడు. అయితే తర్వాత బలరాముడు వెళ్ళేదానికోసం ప్రయత్నం చేశాడు. ప్రాణాతిరేకమైనటువంటి జగన్నాథుడు వాళ్ళ బృందావనానికి వస్తున్నాడు కాబట్టి వాళ్ళందరూ సిద్ధంగా ఆ రథాలలో తీసుకుని వాళ్ళ గ్రామానికి తీసుకుని వెళ్ళారు. అదే రథయాత్ర. అందరూ కూడా ఒకసారి చెప్పండి గట్టిగా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు స్వామివారు కిందకు వస్తారు.